Welcome to T G twenty four T V. నేను మిస్ మలత. ఏలూరు జిల్లా చింతలపూడి ప్రజాప్రతినిధులు ప్రోటోకాల్ను అనుసరించి ముందుకు నడవడం మర్యాద అయిన చర్యని చింతలపూడి నియోజకవర్గ శాసనసభ్యులు ఉన్నమట్ల ఎలిజా అన్నారు. చింతలపూడిలో స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ ప్రజాప్రతినిధులను ప్రోటోకాల్ ప్రకారం పిలవకుండా పార్టీ కార్యక్రమాలు, ప్రారంభోత్సవాలు చేయడం చాలా దుర్మార్గమైన చర్య అని ఆయన అన్నారు.
స్థానిక ఎమ్మెల్యే లేని సమయంలో తన ఫోటో కూడా వేయకుండా ప్రారంభోత్సవాలు చేయడం మొదటిసారిగా చూస్తున్నామని ఆయన అన్నారు. అంతకుముందు ఎండపల్లి గ్రామంలోని శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి ఆలయంలో పూజలు నిర్వహించారు. వీరితో మోహనరావు, చిన్న కేశవరెడ్డి, యువరాజు, పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ఎన్నిక ప్రజలతో ఎన్నిక కాబడినటువంటి ఒక ప్రజాప్రతినిధి ఇక్కడ ఉండగా, మరి హడావుడిగా నేను లేని సమయంలో, నేను మా అత్తగారు చనిపోయి బయటకు వెళ్ళిన సమయంలో ఈ హడావుడిగా ఈ ఓపెనింగ్స్ అన్ని పెట్టి చేయటం అనేది చాలా చాలా దుర్మార్గమైన విషయం. అది నేను చాలా తీవ్రంగా ఖండిస్తాను. ఇంకో విషయం ఏంటంటే, దీంట్లో ఒక మన ముఖ్యమంత్రి గారి ఫోటో పెట్టారు, గౌరవ ముఖ్యమంత్రి గారి ఫోటో, చాలా సంతోషం. మరి ఎంపీ గారి ఫోటో కూడా పెట్టారు, చాలా సంతోషం. మరి ఎమ్మెల్యే ఏమైపోయాడు? ఇంకా ఖచ్చితంగా శాసనసభ రద్దు అయ్యే వరకు నేను ఎమ్మెల్యేని, నేను ఇక్కడ ఎమ్మెల్యేని, నేను ప్రజాప్రతినిధి. ఈ విజ్ఞత వాళ్ళకు ఉండాలి. వాళ్ళ యొక్క కుసంస్కారానికి నేను చింతిస్తున్నాను. మరి వాళ్ళు కూడా ఎంతో కాలం నుంచి పదవుల్లో ఉన్నవాళ్ళు, పదవులు అనుభవించిన వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళకి ఇలాంటి పరిస్థితి ఎప్పుడన్నా జరిగిందా? వాళ్ళు ఒక్కసారి వాళ్ళు ఆలోచన చేసుకోవాలి. వాళ్ళు ఎంతో కాలంగా రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తులు. మరి ఇలాంటి దుర్మార్గమైనటువంటి కుసంస్కారంతో ఉన్నటువంటి పనులు చేయటం వల్ల వాళ్ళకే నష్టం, నాకేం నష్టం కాదు. నన్ను ఏదో అవమానించాలనో నన్ను ఏదో చేయాలని చెప్పేసి వాళ్ళు చేశారు, కానీ దానివల్ల నాకు నష్టమేమీ లేదు. వాళ్లే ఇలాంటి చట్ట వ్యతిరేకమైనటువంటి పనులు చేస్తూ ఉన్నారని చెప్పేసి వాళ్ళ మీద రిఫ్లెక్ట్ అవుతుంది. ఖచ్చితంగా ఫ్యూచర్లో వాళ్ళు ఎవరికి వ్యతిరేకంగా ఉన్నారు, ఏ వర్గానికి వ్యతిరేకంగా ఉన్నారు, వారు ప్రజా వ్యతిరేకంగా ఉన్నారా, లేకపోతే చట్టానికి వ్యతిరేకంగా ఉన్నారా, లేకపోతే రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉన్నారా అనేది వాళ్ళకి తెలియదు. చాలా కాలం తర్వాత మీరు ఎందుకు అనుకుంటున్నారు? నేను ఇక్కడే ఉన్నా కదా. నేను ఓన్లీ ఒక టెన్ డేస్ లేను ఇక్కడ. టెన్ డేస్ మా మదర్ ఇన్ లా ఎక్స్పైర్ అయితే నేను బయటకు వెళ్ళి అక్కడ కార్యక్రమాలన్నీ చూడటానికి వెళ్ళటం జరిగింది. కానీ అంత ముందంతా నేను ఇక్కడే ఉన్నాను. అయితే ఎక్కడ ఉంటాను, లేకపోతే జంగారెడ్డిగూడెం ఉంటాను. మీ అందరికీ తెలుసు.
నాకు ఇక్కడ చింతలపూడిలో రెండు ఆఫీసులు ఉన్నాయి. రెండు చోట్ల నేను ఉంటానని మీ విషయం మీ విషయం మీకు కూడా తెలుసు. సో నేను ఒక పది రోజుల క్రితమే నేను ఇక్కడ నుంచి వెళ్ళడం జరిగింది. సో మధ్యలో మా రెండో అబ్బాయి యుఎస్ నుంచి రావటం వల్ల సో అబ్బాయితో వారం వారం రోజులు గడపటానికి ముందు అటు వెళ్ళాల్సి వచ్చింది. అంతేగాని నేను నియోజకవర్గంలోనే ఉన్నాను. ఎక్కువ రోజులు కాదు, చాలా కాలం కాదు, పదిహేను రోజులు లేను నేను అంతే మొత్తం మీద. తర్వాత ఇంకోటి ఏంటంటే, మీరు పార్టీ మారుతున్నారని వదంతులు వచ్చినాయని చెప్పేసి అన్నారు. ఇప్పుడు మారేనా? లేదు కదా. నా పార్టీ ఆఫీస్ ఇదే, నా వెనకాల బ్యానర్ కూడా చూశారు. మారా మారుతాననేది వాళ్ళు అంటాం అన్నారు. కానీ నేను ఎప్పుడైనా కానీ నేను ఫలానా పార్టీకి వెళ్తున్నాను కానీ ఇక్కడ ఉంటున్నానని కానీ నేను ఎప్పుడు ఏం చెప్పలేదు కదా. పార్టీని మారటం మారకపోవటం అనేది కూడా నేనేం మాట్లాడలేదు. సో నేనేంటంటే ఆ సీటు విషయంలో నేను ఒకసారి సరే నాకు అన్యాయం జరిగిందని చెప్పడం జరిగింది తప్పితే నేను ఇట్లా మారుతున్నానని కానీ మారనని కానీ కూడా చెప్పలేదు. అది నేను ఫ్రీ బర్డ్, నేను నాకు ఇష్టమైనటువంటి డిసిషన్ సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవటానికి నేను ఉన్నాను.
ఇప్పుడు ఇప్పుడు ప్రోటోకాల్ పాటించలేదు దాని మీద మీరు కలెక్టర్ రిపోర్ట్ చేశారని చెప్పి అంటారు, అంతవరకు నిజమండి?
కానీ అది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. అది అదే చెప్తా ఉన్నాను. నేను నాకు ఇష్ట ఇష్టాలనేవి ఉండవు. నేను ఒక ఎక్కడికైనా సరే ఇప్పటి వరకు నేను ఏ ప్రాంతానికి వెళ్ళినా కానీ ఏ ఊరు వెళ్ళినా కానీ ఎక్కడా కూడా నేను ప్రోటోకాల్ తప్పలేదు. ప్రోటోకాల్ ప్రకారం నాకు అంటే సాధారణంగా మనల్ని ఇష్టపడే వాళ్ళు ఉంటారు, మనం అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఉంటారు. నేనంటే ఇష్టం లేని వాళ్ళని కూడా నేను పిలిచి మరి వాళ్ళతో కార్యక్రమాలు చేయడం జరిగింది. సో నాకు ఇష్ట ఇష్టాలు అనేది కాదు, ఖచ్చితంగా ఫ్యూచర్లో పార్టీ ఆదేశాల ప్రకారం ఏం జరుగుతుందో చూద్దాం.